కల్కి ప్రీలూడ్ nag ashwin తెలివైన పని. కల్కి సినిమా రిలీజ్ ముందు nag ashwin kalki ప్రీలూడ్ అంటూ కల్కి యానిమేటెడ్ సిరీస్ ని రిలీజ్ చేశాడు.
BUGZ1 ready to take off.
కల్కి వరల్డ్ ని పరిచయం చేస్తూ సినిమా గురించి ప్రేక్షకుల్లో ఒక ఐడియా కోసం ఈ సిరీస్ వదిలారు. రెండు ఎపిసోడ్స్ కలిసి కేవలం 30 నిమిషాలే ఉన్నా అది అద్భుతమైన రెస్పాన్స్ తెచ్చుకున్నాయి. కల్కి ప్రీలూడ్ యానిమేటెడ్ అటెంప్ట్ చూసిన రెబల్ ఫ్యాన్స్ అంతా కూడా సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని ఫిక్స్ అయ్యారు.
ఇన్ని రోజుల తర్వాత రేపు నా ప్రమోషన్.
ముఖ్యంగా 2896 కాశీ ఎలా ఉంటుంది, అక్కడ భైరవ్ అనే కుర్రాడికి బుజ్జి అనే ఒక మెటీరియల్ దొరికితే వాళ్ళిద్దరూ కలిసి ఏం చేస్తారు అనేది ఆసక్తికరంగా చూపిస్తారు. శాంపుల్గా వదిలిన కల్కి యానిమేషన్ ఎపిసోడ్ సినిమాపై క్యూరియాసిటీని పెంచేసేలా ఉన్నాయి. nag ashwin ముందు ఈ సినిమాను యానిమేటెడ్ రిలీజ్ అనుకున్న టైంలో అందరూ కాస్త కంగారు పడ్డారు. కానీ కల్కి ప్రీలూడ్ ఎపిసోడ్స్ చూసాక రిలాక్స్ అయ్యారు. కల్కి వెండి తెర మీద అద్భుతాలు సృష్టిస్తుందని ప్రీలూడ్ చూసిన ఆడియన్స్ అంటున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్లో 500 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న కల్కి సినిమా నెవర్ బిఫోర్ అనిపించేలా ఇండియన్ సినిమా రికార్డులను సృష్టిస్తుందని ఫిక్స్ అయ్యారు. మరి కల్కితో ప్రభాస్ ఏ రేంజ్ కి వెళ్తాడు అన్నది చూడాలి.